Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అదేవిధంగా ఈ స్టోరీని 1 year back start చేయడం జరిగిందండి. కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను కాబట్టి మీకు మొదటి 8 ఎపిసోడ్లు కంటిన్యూషన్ ఉండదు. అందువల్ల నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నానండి. ఒకసారి దాన్ని చెక్ చేసుకున్నారంటే ఫస్ట్ నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ ఆర్డర్ వైజ్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 71వ భాగం. జాగ్రత్తగా వెళ్ళిరమ్మా, అక్కడ నువ్వేమీ కష్టపడకు. పని మనిషికి కూడా నేను కాల్ చేసి చెప్పాను, ఏ పనైనా తనతోనే చేయించుకో, నువ్వు పొరపాటున కూడా స్ట్రెయిన్ అవ్వకు అని సంజయ్ అంటుంటే నవ్వుతూ సంజయ్ నుదుటి మీద ముద్దు పెట్టి, సరే నాన్న నువ్వు జాగ్రత్త, 2 రోజులే కదా, తొందరగా వచ్చేస్తానంది రమ. ఇంకో 4 రోజుల్లో నా ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి, అందరం కలిసి వెళ్ళేం కలం కదా మమ్మీ, ఇప్పుడే ఎందుకు హడావిడిగా వెళ్తున్నావు అని సాకేత్ అంటే, నేను వెళ్ళేది మనశ్శాంతి కోసం, నీలాంటి కోతిని తీసుకెళ్తే ఇంకేమైనా ఉందా అమ్మా అను కోపంగా అన్నాడు సాకేత్. నిజమే కదరా, ఇప్పుడైతే మిమ్మల్ని ఇంటిని చూసుకోవడానికి రాధిక కూడా ఉంది, అందుకే వెళ్తున్నా. బాగా చదువుకొని మిగిలిన ఎగ్జామ్స్ కూడా బాగా రాయాలి. సరేమా నువ్వు జాగ్రత్త అని చెప్పి ఇద్దరు కొడుకులు కలిసి రమని కారెక్కిస్తే, అతయ్య వెళ్ళంగానే ఫోన్ చెయ్యి అంది రాధిక. ఖచ్చితంగా చేస్తాను రాధి, నువ్వు మాత్రం పెద్దమ్మని జాగ్రత్తగా చూసుకో. అసలే ఆవిడికి కాస్త జ్వరంగా కూడా ఉంది, లేదంటే పెద్దమ్మని కూడా తీసుకెళ్లేదాన్ని. బామ్మని నేను చూసుకుంటానులే అత్తయ్య, నువ్వేం కంగారు పడకు. సంజు నువ్వు కూడా కాస్త బామ్మని కనిపెట్టుకునుండు. సరేమా నేను చూసుకుంటానులే అని చెప్పి రమని పంపించి అందరూ లోపలికొచ్చారు. బామ్మ ఇప్పుడు ఎలా ఉంది? పర్వాలేదు, కాస్త బాగానే ఉంది. ఇదిగో ఈ టాబ్లెట్లు వేసుకో అని ఇస్తుంటే, వద్దులేవే బాగా చేదుగా ఉన్నాయి, ఇప్పుడు బానే ఉంది కదా. బాగుందని నువ్వనుకుంటే సరిపోతుందా, లేచి టాబ్లెట్లు వేసుకో అంటూ బలవంతంగా ముసలమ్మతో టాబ్లెట్లు మింగించి కాసేపు నిద్రపో, నే వెళ్ళి వంట చేసుకుని వస్తాను అని చెప్పి రాధిక వెళ్ళిపోయింది. మీ అత్తయ్య నువ్వు కోడలివని తెలియకముందే ఇంటి పెత్తనం మొత్తం నీకు అప్పగించేసిందే, నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఒకసారి సంజయ్ బాబుతో మాట్లాడాలి అనుకుంటూ నెమ్మదిగా సంజయ్ దగ్గరికి వెళ్ళింది ముసలమ్మ.
2 గంటల ప్రయాణం తర్వాత ఒకప్పుడు వాళ్ళున్న ఇంటి ముందు కారు ఆగడంతో బ్యాగ్ తీసుకుని కిందికి దిగింది రమ. చుట్టూ ఒకసారి చూసి నా ఆమెకి అవే మధ్యతరగతి ఇల్లు. 5 ఏళ్ల క్రితం ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. తనని చూసిన ప్రతి ఒక్కరూ, తను తెలిసి ఉన్న ప్రతి ఒక్కరూ అక్క, వదిన, చెల్లి అంటూ మనస్ఫూర్తిగా పలకరిస్తుంటే ఏదో తెలియని ఆనందం రమలో. అందరికీ నవ్వుతూ సమాధానం చెప్పి బ్యాగ్ తీసుకుని లోపలికి నడిచింది రమ. అప్పటికే సంజయ్ ఇల్లంతా ముందే చెప్పడంతో పని మనిషి ఇల్లంతా శుభ్రంగా ఉంచింది. తను చెప్పకుండానే తనకేం అవసరమో చూసుకునే పెద్ద కొడుకు బాధ్యతకి నవ్వుకొని ఎదురుగా కనిపిస్తున్న గిరిధర్ ఫోటోని చూసి భారంగా నిట్టూర్చి ఆ ఇల్లంతా ఒకసారి పరికించి చూసింది. ఆ ఇంట్లోని ప్రతి మూల 20 ఏళ్లు తాము గడిపిన అనుభవాలను గుర్తు చేస్తుంటే ఎప్పుడూ లేనిది ఈసారి ఎందుకో తెలియని బాధ ఆమెలో చోటు చేసుకుంది. అమ్మగారు వచ్చేశారా? మీకోసమే ఎదురు చూస్తున్నాను, భోజనం తీసుకురమ్మంటారా అంటూ వచ్చిన పని మనిషిని ఇప్పుడే వద్దులేవే, కాసేపు ఆగి తింటాను అని చెప్పి పంపించేసి ఆ ఇంట్లో తను పొందిన అనుభవాన్ని, పోగొట్టుకున్న జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ గిరిధర్ ఫోటోని ఒళ్ళో పెట్టుకుని కూర్చుంది రమ. హలో సుధీర్, అంకుల్కి ఎలా ఉంది? హెల్త్ అంతా సెట్ అయినట్టేనా అని సంజయ్ అడుగుతుంటే, యా, నిన్న డిశ్చార్జ్ కూడా చేసేశారు సంజు, చాలా వరకు క్యూర్ అయినట్టే. అండ్ thank you Sanju, దూరంగా ఉన్న ఆయన హెల్త్ విషయంలో చాలా వరకు కేర్ తీసుకున్నావు. అదేం మాట సుధీర్, మీ బాబాయ్ లేకపోతే ఇప్పుడు నేను ఈ పొజిషన్లో ఉండేవాడినే కాదు. అలాంటి కుటుంబానికి నా వంతు సాయం చేయకుండా ఎలా ఉంటాను? నవ్వి సాయం తీసుకున్న కృతజ్ఞత చూపించేవాళ్ళు ఈ లోకంలో ఎంతమంది ఉన్నారు? బట్ నువ్వలా కాదు, నీ గ్రాటిట్యూడ్ని ఇప్పటిదాకా చూపిస్తూనే ఉన్నావు అనగానే కృతజ్ఞత అనేది ఉందా అని తనకు మనస్సాక్షి తనని ప్రశ్నిస్తున్నట్టుగా అనిపిస్తుంది సంజయ్ని. ఏంటి సంజయ్ మాట్లాడావు? Nothing, okay, take care of your father అని చెప్పి ఫోన్ పెట్టయిపోతే, 1 సెకండ్ సంజు, నీకు చిన్ని మ్యాటర్ ఫార్వర్డ్ చేయాలి. ఏంటి సుధీర్ అది? 3 మంత్స్ నుండి ఫ్రీగా ఉన్నావు, రేపటి నుండి నీకు మళ్ళీ టార్చర్ స్టార్ట్ అవబోతుంది. ఏంటి అర్థం కాలేదా? లేదు, నువ్వు మాట్లాడేది దేని గురించి సుధీర్? ఏముంది, 3 నెలలుగా మా రాక్షస లేకుండా హ్యాపీగా ఉన్నట్టున్నావు కదా. రేపు మార్నింగ్ నైట్ ఫ్లైట్కి సరయు బెంగళూరు వస్తుంది, అందుకే ముందుగా ఇన్ఫామ్ చేస్తున్నాను అనగానే షాక్గా వాట్ అంటూ కూర్చున్నవాడు కాస్త లేచి నిలబడ్డాడు సంజయ్. అవును సంజయ్, తను నిన్ను చాలా మిస్ అవుతుంది, అందుకే డాడీ కూడా త్వరగా పంపించమన్నారు. నీకేదో సర్ప్రైజ్ ప్లాన్ చేయాలని ఎవరికీ నీకు చెప్పొద్దని చెప్పింది, కానీ నీకు ఒకేసారి అంత గట్టి షాక్ ఇస్తే ఏమవుతావోనని ముందే చెప్తున్నాను అని సుధీర్ నవ్వుతూ చెప్తుంటే, రేపు సరయు బెంగళూరు వస్తుంది అన్న మాట తప్ప ఇంకేమీ చెవుల్లో వినిపించట్లేదు సంజయ్కి.
సుధీర్ ఏదో మాట్లాడుతున్నా ఫోన్ కట్ చేసి, ఏంటి సరయు రేపే వచ్చేస్తుందా? ఓ గాడ్, తను రాధిక గురించి అడిగితే ఏం చెప్పాలి? నాకు పెళ్ళైందని తెలిస్తే సరయు తట్టుకోగలదా అని తనలో తనే ఫ్రస్ట్రేట్ అవుతుంటే అదే టైంకి బాబు కృష్ణ అంటూ లోపలికొచ్చింది ముసలమ్మ. నీతో ఒక విషయం చెప్పాలి బాబు. రమకి రాధిక మీద చాలా మంచి అభిప్రాయం ఉంది. నువ్వింకా ఆలస్యం చేయడం మంచిది కాదు. వీలైనంత తొందరగా రాధికని నీ భార్యేనని మీ అమ్మతో చెప్పు. ఇంకా ఆలస్యం చేసినా కరెక్ట్ కాదు. రమ ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మీ పెళ్ళేటు చిన్నతనంలోనే అయిపోయింది కాబట్టి తర్వాత జరిపించవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మీరిద్దరూ చిలక గోరింకల్లా తిరుగుతూ ఉంటే చూడాలనుంది బాబు. నా మాట కాదనకు అని సంజయ్ చేయి పట్టుకుని అతడి ఫీలింగ్స్ని పట్టించుకోకుండా చెప్పుకుపోతుంటే, ఇంకొన్ని గంటల్లో సరయు నీ ముందు ఉంటుంది అన్న సుధీర్ మాటలే గుర్తొస్తున్నాయి సంజయ్కి. దాంతో కోపంగా ఇక ఆపుతారా అని గట్టిగా అరిచేశాడు ముసలమ్మని సంజయ్. ఎందుకంత సీరియస్గా ఉన్నాడో అర్థం కాక ముసలమ్మ షాక్తో చూస్తుంటే, ఎంతసేపు మీ గోల మీదే తప్ప నేను చెప్పేది అసలు అర్థం చేసుకోరా? మీరు అంతే, మీ మనవరాలు అంతే. అసలు నేనేంటో నా మనసేంటో కొంచెం కూడా అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చెయ్యరా మీరు అని గట్టిగా అడిగాడు ముసలమ్మని కోపంగా సంజయ్. ఏమైంది బాబు, ఇలా మాట్లాడుతున్నావేంటి? రాధిక తెలియకుండా ఏమైనా అందా? చిన్నపిల్ల, అదేమన్నా అన్నా పెద్దగా పట్టించుకోకు, ఎంతైనా తను నీ భార్య అనగానే ఆ మాటకి ఇంకొంచెం కోపం పీక్స్కి వెళ్ళిపోగా గట్టిగా తను నా భార్య కాదు అనేశాడు సంజయ్. కళ్ళు పెద్దవి చేసి షాక్తో ఏంటి అంటే, అవును, తను ఎప్పటికీ నా భార్య కాదు, కాలేదు. తెలిసి తెలియని వయసులో జరిగిన ఆ పెళ్లికి ఎటువంటి విలువ లేదు అని కోపంగా చెప్పగానే కష్టంగా ఒక్కో అక్షరం కూడా పలుక్కుంటూ, ఏమంటున్నావు బాబూ? మీరేమనుకున్నా ఇదే నిజం. రాధిక గురించి నా మనసులో ఎటువంటి స్థానం లేదు. చిన్నప్పుడు ఎప్పుడో వాళ్ళ నాన్న ఏదో నలుగురు మధ్యలో తాళి కట్టించాడని జీవితాంతం తనకి నేను కట్టుబడి ఉంటానని ఎలా అనుకున్నారు మీరు? ఇన్నేళ్లలో తను నన్ను కానీ నేను తనని కానీ చూసింది లేదు, మాట్లాడింది లేదు. కనీసం 5 ఏళ్ల వయసులో మాకు జరిగిన పెళ్లి సంగతి కూడా తనకి గుర్తులేదు. అలాంటి పెళ్లికి ఇక విలువేముంటుంది? ఆ పెళ్లి నేనే కాదు, చట్టం కూడా ఒప్పుకోదు. ఇది కోర్టు దాకా వెళ్తే బాల్య వివాహం కింద ఈ కేసు రద్దు చేస్తారు తప్ప ఇద్దరికీ ఎలాంటి ఉపయోగం ఉండదు అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశాడు ముసలమ్మతో సంజయ్. కన్నీళ్లతో, అలా అనకు బాబు, రాధిక నీ మీద పంచప్రాణాలు పెట్టుకుంది. నువ్వు చెప్పినట్టు ఈ పెళ్లికి ఎటువంటి విలువ లేదేమో కానీ ఆ భగవంతుడి సాక్షిగా చనిపోయిన నీ తండ్రి మామయ్యల సాక్షిగా తాళి కట్టావు. ఇప్పుడు కాదని చెప్పకు. ఇన్నేళ్లలో నిన్నొక్కసారి కూడా తనను చూడకపోయినా మనసా వాచా కర్మణ అది నిన్ను తప్ప ఇంకెవర్నీ ఊహించుకోలేదు.
నువ్వెలా ఉంటావో తెలియకపోయినా ఆ చిన్ని కృష్ణుడి రూపాన్ని నీ రూపంగా భావించింది. దానికి అన్యాయం చేయబాకు బాబు అని ఏడుస్తూ చెప్తుంటే, నా మీద ఆశలు పెట్టుకోమని నేను చెప్పలేదు, నా మీద ప్రాణాలు పెట్టుకోమని కూడా నేను చెప్పలేదు. ఇన్నేళ్లలో తన మనసు మారకపోయినా నా మనసు మారి ఉంటుందని మీరెందుకు అనుకోలేకపోయారు? ఆ రోజు మామయ్య దగ్గరికి సాయానికి వచ్చిన మాట నిజం. కానీ ఆయన అలా మెడ మీద కత్తి పెట్టి చేస్తారని నేనేమాత్రం ఊహించలేదు. అలా అనుకోనుంటే అసలు సాయానికి కూడా వచ్చేవాళ్ళం కాదు. ఇన్ఫ్యాక్ట్ అప్పుడు కూడా ఈ పెళ్లి నాకు ఇష్టం లేదని మా నాన్నకి గట్టిగా చెప్పేశాను. కానీ ఆయన కూడా వినకుండా ప్రస్తుతానికి నువ్వు చదువుకోవాలంటే ఖచ్చితంగా రాధికని పెళ్లి చేసుకోవాలని పట్టుబట్టి బలవంతంగా నాతో ఆ పిల్ల మెల్లో 3 ముళ్ళు వేయించారు. ఈ 13 ఏళ్లలో రాకపోకలు బంధుత్వాలు అలానే ఉంటే నా మనసులో ఎలా ఉండేదో తెలీదు. కానీ ఇప్పుడు మాత్రం అది ఖాళీగా లేదు. అందులేకి 3 ఏళ్ల క్రితమే మరో అమ్మాయి స్థానం ఏర్పరచుకుంది అనగానే షాక్కా ఏంటి అని అడిగింది ముసలమ్మ. అవును, నేను మరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. తను పేరు సరయు, ప్రస్తుతం అమెరికాలో ఉంది. నేను తనని మాత్రమే పెళ్లి చేసుకుంటాను, ఇంకెవరిని పెళ్లి చేసుకోలేను. అంతేకాదు, ఈ విషయం ఇంట్లో అందరికీ తెలుసు. మీరొక్కడికి వచ్చిన 3 నెలల నుండి మీకు ఈ విషయం చెప్పాలని ఎంతలా ప్రయత్నించానో నాకు మాత్రమే తెలుసు. కానీ ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి వచ్చి ఈ విషయం మీకు చెప్పడమే కుదరలేదు. దానికి తోడు మీరు కానీ రాధిక కానీ ఎంతసేపు మీ వైపు నుండి ఆలోచించారే తప్ప అసలు నేనేం చెప్పాలనుకుంటున్నానో అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేయలేదు అంటుంటే ముసలమ్మ ఏడుస్తూ, అలా అనకు బాబు, నువ్వున్నావన్న కొండంత ఆశతోనే అది బతుకుతుంది. నీ మనసులో తన స్థానం ఇది అని తెలిస్తే అది తట్టుకోలేదు. అది మట్టిలో ఉన్న బంగారం లాంటిది. అందరూ తన వాళ్లే అనుకునే పిచ్చిది. దానికి అన్యాయం చేయకు బాబు. కనీసం నీ భార్య స్థానం ఇచ్చి పని మనిషిలా చూసినా అది నిన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటుంది. కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను, నువ్విలా మాట్లాడకు అంటూ అతడి కాళ్ళు పట్టుకోబోయింది ముసలమ్మ. కంగారుగా దూరం జరిగి, ఏం చేస్తున్నారు మీరు? పెద్దవాళ్ళు ఇలా చేయడం కరెక్ట్ కాదు. కానీ నేను చెప్పింది నిజం. రాధిక ఎప్పటికీ నా భార్య కాలేదు. అందుకే మీరిక్కడి నుండి తొందరగా అంటూ డోర్ వైపు చూసిన సంజయ్కి చేతిలో కాఫీ ట్రేతో కనీసం కళ్ళు కూడా ఆర్పకుండా కంటి నిండా నీళ్లతో బొమ్మలా బిగుసుకుపోయి తననే చూస్తున్న రాధిక కనిపించింది. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధికకి అసలు నిజమైతే తెలిసిపోయింది. మరి తర్వాత ఏం జరుగుతుందో, తను ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.